పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి అమ్మకానికి కలదని ఒక రైతు మనకు చెప్పడం జరిగిందండి. ఈ గేదెతో పాటు మరో గేదెను కూడా చూపిస్తాను, అది వేరే రైతు దగ్గర ఉంది. ఫస్ట్ అయితే రెండు గేదెలను చూపిస్తానండి, చూడండి. ఫస్ట్ దీని గురించి తెలుసుకుందాం. ఈ గేదె వచ్చేసి హెవీ సైజ్ ఉంది, బాడీ పర్సనాలిటీ కానీ గేదె కానీ. ఇది రెండో ఈత అని చెప్పారు మనకు రైతు. గేదెనైతే చూసుకోవచ్చు. గేదె మాత్రం మంచి గేదె అండి, చాలా బాగుంది. హైట్ కానీ బాడీ పర్సనాలిటీ కానీ చాలా బాగుంది. దీని డెలివరీ టైం వచ్చేసి మనకు రైతు ఒక ఇరవై రోజుల్లో డెలివరీ అవుతుందని చెప్పారు. కావచ్చండి, ఈ నెల లాస్ట్ కల్లా ఒక పది రోజులు అటో ఇటో ఇదైతే గేదె గేదె డెలివరీ అవుతుంది. మంచి గేదె అండి, క్వాలిటీ చూసుకోవచ్చు. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్క అంశం కూడా మీకైతే క్లారిటీగా నీట్గా అర్థమయ్యే విధంగా నీట్గా చెప్తాం. లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. గేదెనైతే ఇప్పేసి కూడా చూపిస్తున్నాం చూడండి. పొదుగు ఇప్పుడిప్పుడే చేస్తుంది, ఇంకా పొదుగు చేయలేదు కాబట్టి ఇంకా ఇరవై రోజులు టైం పడుతుంది అనుకుంటున్నాం. చూసుకోవచ్చు క్వాలిటీ ఎందు. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ అండి, ఇబ్బంది ఏం లేదు. గేదె మాత్రం బాగుంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఒక రోజుకు పది లీటర్లు ఇస్తుంది అని చెప్పారు. పది లీటర్లు ఇవ్వకపోయినా సరే తొమ్మిది లీటర్లు ఇచ్చినా సరే మనకైతే గేదెగా బాగుంటుంది. తొమ్మిది లీటర్లు అయితే అంచనా వేసుకోవాలి, ఎందుకంటే ఒక లీటర్ తక్కువ వేసుకోవాలండి. ఇది రైతు మాకు దగ్గరికి వచ్చిన తర్వాత ఒక లీటర్ పెరగవచ్చు తగ్గొచ్చు, కాబట్టి మనం ఒక లీటర్ తక్కువ వేసుకోవడం మంచిదే. చూసుకోవచ్చండి, గేదె పాలకైతే ఇస్తుంది. హెవీ సైజ్ ఉంది, బాడీ పర్సనాలిటీ ఎందు క్వాలిటీ కూడా మంచిగా ఉంది.
ఈ గేదెల సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల నలభై రెండు అండి.
చూడండి, గేదె ఎండుగడ్డి పచ్చిగడ్డి తింటు తింటుంటుంది. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా గేదెలను అయితే అప్లోడ్ చేస్తున్నాం. చాలామంది ఏం చేస్తున్నారంటే గేదెను చూస్తానే ఫోన్ చేస్తున్నారు. గేదెను లాస్ట్ వరకు చూడండి, దాని గురించి పూర్తి తెలిసిన తర్వాతనే కాల్ చేయండి. ఎందుకంటే ప్రతిరోజు నాకు దగ్గర దగ్గర వంద నుంచి నూట యాభై ఫోన్ కాల్స్ వస్తుంటాయి, ప్రతి ఒక్కరు లిఫ్ట్ చేయలేకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క అంశం కూడా యూట్యూబ్ ఛానల్లోనే పెడతాను నేను. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచిగా ఉంది. ఈ గేదెతో పాటు మరో గేదె ఉందని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను. దీని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు లక్షా పదహైదు వేలుగా చెప్తున్నారండి. రేట్లు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, నాకు చెప్పేదానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. కాకపోతే సీజన్ అలా ఉందండి, రేట్లు తగ్గుతాయి అనుకుంటున్నారు. మా ఏరియాలో అయితే రేట్లు ఏం తగ్గడం లేదండి, చాలా కొరత అయితే ఉంది. ఎందుకు ఉండదండి, గేదెలను ఒక పూట పాలు దొరుకుంటేనే గేదెలు అయితే అమ్మేస్తున్నారు వేరే పర్పస్ కింద. అలా అమ్మడం వల్ల గేట్లు రేట్లు అయితే పెరిగిపోయినాయి. అయితే రేట్లు ఎక్కువ చెప్తున్నా సరే ఒక ఐదు వేలు పదివేలు తేడాతో తీసుకెళ్తున్నారు. పాకం ఉంటే అంటే మంచి ఈరోజు రేపు డెలివరీ అవుతుంది అనుకుంటే తీసుకెళ్తున్నారు. ఇది చూసుకోవచ్చు. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచిగానే ఉందండి. మొన్న ఒక గేదె పెట్టాను కదా, తొలి ఈత గేదె, రెండో ఈత అని చెప్పి, అది వచ్చేసి తొంభై మూడు వేలకు సేల్ అయిపోయిందండి. అది కూడా రేటే ఎక్కువే అనుకున్నాం, కానీ సేల్ అయిపోయింది.
రేట్లు ఎక్కువ ఉన్నాయని మాత్రం నన్ను తిట్టుకోవద్దు, ఎందుకంటే నేను ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాను. మన యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే రైతుల దగ్గర మనకు ఎటువంటి సమాచారం అయితే ఇస్తారో అదే సమాచారాన్ని మీకు తెలియజేస్తాం. మీరు డైరెక్ట్ రైతుని మాట్లాడుకొని మీరు బేరం ఆడుకొని రేటు తగ్గించుకొని తీసుకెళ్ళొచ్చు. దగ్గరకు వచ్చి చూసుకుంటే మనకు గేదె గురించి అనేది పూర్తి అవగాహన ఉంటుంది. డెలివరీ అయినటువంటి గేదెలు ఏంటంటే ప్రతి ఒక్క అంశం కూడా ఒకటికి రెండు సార్లు పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళాలి. సూటి గేదెలు ఏంటంటే కొంచెం ప్రతి ఒక్క అంశం కూడా తెలుసుకొని నీట్గా చెక్ చేసుకొని తీసుకోవాలి. మరో గేదె అని చెప్పాను కదా, అది ఇదేనండి. ఇది చిన్న రింగు, అది కొంచెం పెద్ద రింగు, ఇది చిన్న రింగు. క్వాలిటీ ప్రకారంగా అయితే రెండు కూడా హెవీ సైజ్ ఉండి చూసుకోవచ్చు గేదె ఎలా ఉందో. రేట్ల విషయానికైతే నన్ను ఏం అడగండి, నన్ను ఏం తిట్టుకోవద్దు, ఎందుకంటే మా ఏరియాలో ఇదే రేట్లు ఉన్నాయి, నేను ఇదే చెప్తున్నాను. అయినా సేల్ అయితే అవుతున్నాయి, ఎందుకంటే డిమాండ్ అలా ఉంది. రేట్లు అయితే ఏం తగ్గుతాయని నా అంచనాకైతే ఏం అనిపించడం లేదు, ఎందుకంటే కొరత ఉంది, గేదెలు చాలా తక్కువ ఉన్నాయి, పాడి గేదెలు చాలా తక్కువ ఉన్నాయి. ప్రతి ఒక్క గేదె కూడా పాలు ఎండిపోతేనే దాన్ని అమ్మేస్తున్నారు వేరే పర్పస్ కింద. అలా అమ్మడం వల్లనే గేదె కొరత అయితే వచ్చింది. అదే అలా అమ్మడం పోవడమే చాలా మంచిది. అలా అమ్మడం వల్ల ఈ మాదిరి రేట్లు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. ఎవరు కూడా పాడి గేదెలు, మంచి గేదెలు, క్వాలిటీ గేదెలు అమ్ముకోవద్దు. అలా అమ్ముకోవడం వల్ల ఈరోజు రేటు ఎక్కువ పెరిగింది. చూసుకోవచ్చండి. ఇది నాలుగు రూములు చాలా బాగున్నాయి. పొదుగు ఇంకా చేస్తుంది. దీనికి కూడా ఇరవై రోజులు టైం పడుతుందండి. పది పదిహేను రోజులు టైం అని చెప్పారు. పది పదిహేను రోజులు కాదండి, ఇరవై రోజులు టైం పడుతుంది అనుకున్నా. క్వాలిటీ అయితే మంచిగా ఉంది. రింగు కానీ, గేదె బాడీ పర్సనాలిటీ కానీ, మంచి సైజు, క్వాలిటీ అయితే మంచిగా ఉంది. దీని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు లక్ష ఐదు వేలుగా చెప్పారండి. నాకు తెలిసి ఇది ఈరోజు రేపు డెలివరీ అయితే సేల్ అయితే అవ్వచ్చు, ఎందుకంటే ఇది ఆల్రెడీ బేరం అవుతుంది. మరి చూద్దాం ఎంతకు పోతుందో. వేరే మనకు తెలిసిన రైతు ఒక అతను ఫోన్ చేసి అడిగారు. యూట్యూబ్ ఛానల్లో పెట్టకముందే అతనికి వీడియోస్ పెట్టాను. పెట్టిన తర్వాత అన్న నేను తీసుకుంటానని చెప్పారు. వారు రేపు వస్తామన్నారు. చూద్దాం వారికి ఏమైనా వెళ్తుందేమో. క్వాలిటీ చూసుకోవచ్చు. పొదుగైతే ఇంకా చేస్తుంది, టైం ఉంది కాబట్టి. లక్ష ఐదు వేలకి చెప్పారండి ధర. మంచి క్వాలిటీ, ఇబ్బంది ఏం లేదు, తీసుకోవచ్చు. రెండో ఈత పడ్డ, ఈతల గేదె ఏం కాదు, రెండో ఈత పడ్డానండి, తెలిసినటువంటి గేదె. రింగు కానీ బాడీ పర్సనాలిటీ కానీ చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాం. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. దీని ధర విషయానికి వచ్చేసి లక్ష ఐదు వేలుగా చెప్పారు. ముందు చూపిస్తున్నటువంటి గేదె వచ్చేసి లక్ష పదహైదు వేలు చెప్పారు. ఇది లాస్ట్ ఫైనల్ రేట్ వచ్చేసి నా అంచనా ప్రకారం ఒక లక్ష ఆ మధ్యలో వెళ్ళిపోవచ్చు. వాళ్ళైతే రైతు అయితే తొంభై ఐదు వేలకు అడిగారు. చూద్దాం ఇతను ఏమంటున్నారు, కొనే వాళ్ళు ఏమంటారు చూద్దాం. చూసి రేపు మళ్ళీ వీడియో సేల్ అయిపోతే సేల్ అయిపోయినటువంటి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.
ఒకవేళ మీకు ఏదైనా కావాలనుకుంటే ఈరోజు నాకు కాల్ చేస్తే మేము మాట్లాడతామండి. ఇంకా ఏం డబ్బులు ఏమి ఇవ్వలేదు, ఇంకా బేరం కాలేదు. అడుగుతున్నారు, అతనేమో ఇవ్వనంటున్నారు. చూద్దాం. పొదుగుంది క్వాలిటీ చూసుకోవచ్చు. నాలుగు రూములు ఇరుసు కానీ సదరం కానీ చాలా బాగుంది. అడ్రస్ చెప్తాను చూడండి, కడప జిల్లా బద్వేలండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదండి, ట్రాన్స్పోర్ట్ మనం సొంత ఖర్చులతో మనం పెట్టుకోవాల్సిందే. కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మంచి రెండు గేదెలు, రెండు కూడా హెవీ సైజ్ గేదెలు. ఇటువంటి గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా చూస్తున్నా పెడుతున్నామండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఒకసారి ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మీకు ప్రతిరోజు కూడా నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటాయి. మనం పెట్టినటువంటి గేదెలను చూసుకోవచ్చు, గేదె ఎలా ఉందో, బాడీ పర్సనాలిటీ. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.